ఆంధ్ర వాడు ఉన్నాడు కదా, నీకు నిజంగా అంత ప్రేమ ఉంది, ఒక్కొక్క రియల్ ఎస్టేట్ కంపెనీని పిలువు, ఆంధ్రాలో ఉన్న పెద్ద కంపెనీలు అబౌవ్ 1000 crores బిజినెస్లు చేసిన కంపెనీలు వాళ్ళందరినీ పిలిచి తలా ఒక 100 ఎకరాలు అమరావతిలో ఇచ్చి, ఏమయ్యా మీకు 100 ఎకరాలని ఒక్కొక్కడికి 4 కోట్లకి ఇస్తున్నా, ఈ దీంట్లో మీరు కట్టేటటువంటి కన్స్ట్రక్షన్స్ ద్వారా 4 రకాలైనటువంటి మిడిల్ క్లాస్కి, అంటే 4 రకాలైన పబ్లిక్ రావాలి.
హ్మ్. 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 హ్మ్.
30-40 లక్షల్లో సాధారణమైనటువంటి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కొనుక్కునేటట్టు ఉండాలి.
హ్మ్.
40-30 నుంచి ఓ 70 లక్షల్లో మధ్యతరగతి వాడు ఇల్లు కొనుక్కునేటట్టు ఉండాలి.
హ్మ్.
70 నుంచి ఆ పైన అంటే అబోవ్ మిడిల్ క్లాస్.
హ్మ్.
1.5 కోటి 2 కోట్లలో విల్లాలు కట్టుకోండి. కట్టేసేసి వీటిట్లలో ఈ కొనుక్కున్నప్పుడు నువ్వు నీకు భూమిని 4 కోట్లకి ఇస్తున్నాను కదా, అది పోను, నువ్వు అమ్మేసుకో, దాంట్లో లాభం నువ్వు సంపాదించుకో, 4 కోట్లు మాకు ఇచ్చే జమ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నువ్వు రియల్ ఎస్టేట్ వాడిని పిలిస్తే రాడా ఆంధ్ర వాళ్ళు?
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళని ఎందుకు పిలవు నువ్వు?
హ్మ్.
ఆడొచ్చి ఇక్కడ చేసేది ఏంది? వాడికే అక్కడ కన్స్ట్రక్షన్ చేత కాక చైనా వాడిని తెచ్చుకుంటాడే, మలేషియా వాడిని తెచ్చుకుంటాడే.
హ్మ్.
ఆడొచ్చి ఇక్కడ ఈ గోళల్లో ఏం చేస్తాడు?
హ్మ్.
అట్లాగే ఇండస్ట్రీస్, వాడికి ఇండస్ట్రీస్ పెట్టడమే రాదు, ఆడికే పెట్టుకోవాలా.
అవును. హ్మ్.
వాడు వచ్చి ఇక్కడ ఏం ఇండస్ట్రీస్ పెడతాడు?
హ్మ్. హ్మ్.
లేకపోతే సంస్థలు ఇక్కడ పెట్టుబడి. సింగపూర్లో వేరే దేశాల సంస్థలు వచ్చి అక్కడ ఆఫీసులు నడుపుకుంటాయి కంఫర్ట్నెస్ కోసం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చి ఇక్కడ ఏం చేస్తారు?
కానీ ఏపీకి, సింగపూర్‌కి మధ్య ఎలాంటి సహకారం కావాలని కోరుకుంటున్నారు బాబు గారు?
నేను అనుకోవడం ఈ కన్సల్టెన్సీస్ అక్కడ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ద్వారా ఆంధ్రాకి వాళ్ళు తీసుకొస్తారు. అంటే వాళ్ళ దగ్గర ఎవరెవరు పెట్టుబడిదారులు ఐడియా ఉన్నారు కదా, ఎలాంటి వాటిలో పెట్టుబడులు పెడతారు ఐడియా ఉన్నారు.
హ్మ్. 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 అంటే ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు హ్మ్.
వీళ్ళు వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు మాదంతా కూడా ఇప్పుడు జోక్ ఏంటంటే jagan పెట్టినటువంటి పథకాలన్నీ ఇప్పుడు ఆయన చెప్పుకొచ్చారు అక్కడ. ఇప్పుడు ఏం అడిగారు, ఏం చెప్పారు వాళ్ళకి?
హుహు.
మా దగ్గర పోర్ట్లు ఉన్నాయి, హార్బర్స్ ఉన్నాయి, దాని బేస్డ్గా బోల్డ్ అంత నడుస్తుందని చెప్పారు.
హ్మ్. హ్మ్. రవాణాకి ఏ ఇబ్బందుండదు. ట్రాన్స్‌పోర్టేషను. హ్మ్.
అమరావతి బేస్డ్గా వల్ల రియల్ ఎస్టేట్ తప్పించి ఏం కనబడట్లేదు.
అవును. అంటే ఇంకా ఏం
ఈ పోర్టు బేస్డ్గా అయితేనే వాళ్ళది పోర్టు బేస్డ్ కదా సింగపూర్ అనేది, కాబట్టి ఇక్కడ పోర్టు బేస్డ్ ఎకానమీ ఉంది రండి అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పోర్టు బేస్డ్లో ఏంటి, లైక్ అక్కడి నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో పంచదార 20 రూపాయలు ఉందనుకోండి, అక్కడ 6 రూపాయలకే దొరుకుతుంది.
హ్మ్.
అది తెచ్చుకుని ఇక్కడ చేసుకోవచ్చు మనం బిజినెస్.
హ్మ్.
అంటే దాన్ని షాపులకు అమ్మడమే కాదు, దాని ద్వారా స్వీట్స్ తయారు చేసి మళ్ళీ విదేశాలకు అమ్మచ్చు కదా.
హ్మ్. అదే. హ్మ్.
అంటే ఆ ఆధారిత పరిశ్రమలు లైక్ బంగ్లాదేశ్లో పత్తి దొరికింది, ఆ పత్తి తీసుకుని ఇక్కడ తీసుకొచ్చుకుని మన దేశంలో కూడా పత్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.